జ్ఞాని ఎవరు, అజ్ఞాని ఎవరు? ఇద్దరు వ్యక్తులు సముద్రం ఒడ్డున కూర్చొని తదేకంగా సముద్రాన్ని చూస్తున్నారు. సముద్రంలో అలలు ఎగిసిపడుతున్నాయి. ఒకదాన్ని మించి ఇంకొకటి పైకి లేచి ఒడ్డుకు పోటీ పడుతున్నాయి. ఒడ్డుకు వచ్చేసరికి అలలు తమ రూపాన్ని కోల్పోతున్నాయి. ఇది అక్కడి పరిస్థితి. ఇద్దరూ ఎగిసిపడుతున్న అలలనే చూస్తున్నారు. కానీ వారి దృక్పథంలో ఎంతో వ్యత్యాసం ఉంది. జ్ఞానికి అలజ్ఞానం ఉంది. అల అంటే నామం రూపమే కానీ దాని అధిష్టానం నీరు అని తెలుసు. ఎన్ని అలలు వచ్చి మాయమైనా వాటి నామరూపాలు పోతాయే కాని వాటికి అధిష్టానమైన నీరుకు మరణం లేదు. అది శాశ్వతం అని జ్ఞానికి తెలుసు. అందువలన ఒక్క ముక్కలో చెప్పాలంటే జ్ఞాని చూసేది నామరూపాత్మకమైన అలను కాదు, అద్వైత నిత్య జలాన్ని. అజ్ఞాని ఏం చూస్తున్నాడు? అతనికి అల జ్ఞానం లేదు. అలల నామరూపాలనే చూస్తాడు. తండ్రి అల, తల్లి అల, తాత అల, భార్య అల, పిల్లవాడి అల, ఇలా అనేక పేర్లు పెట్టుకొని అనేక బంధాలను పెంచుకుంటాడు. నానాత్వాన్ని చూస్తాడు. ఒక అల పుడితే ఆహా ఎంత బాగా ఎగిసిపడుతుంది అని మురిసిపోయి కేరింతలు కొడతాడు. అది తీరానికి వచ్చి అలరూపం మాయమైతే బాధపడతాడు. అంటే అతని మనసు ఒకసారి అంబరాన్ని తాకితే ఇంకొకసారి తాను కూర్చున్న ఇసుకలోకి జారిపోతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే అజ్ఞాని చూసేది నామరూపాత్మకమైన అలను, ద్వైత అనిత్య తరంగాన్ని ద్వైత అనిత్య తరంగాన్ని. ఇద్దరూ చూస్తున్నది ఒకటే, కానీ వారి భావనలో ఆకాశమంత వ్యత్యాసం ఉంది. చిన్న ఆ అక్షరం అటు ఇటు మారిస్తే పెద్ద వ్యత్యాసం. జ్ఞాని చూసేది అద్వైత నిత్య జలాన్ని, అజ్ఞాని చూసేది ద్వైత అనిత్య జలాన్ని. అద్వైతం నిత్యం, ద్వైతం అనిత్యం. JnaniAjnani మనోభావాలను ఇంకొక ఉదాహరణలో చూద్దాం. ఇద్దరు వ్యక్తులు ఒక సినిమా చూడటానికి వెళ్ళారు. సినిమా మొదలవక ముందు ఖాళీగా ఉన్న తెరను ఇద్దరూ చూశారు. సినిమా మొదలయ్యాక తెర మీద ఆడుతున్న సినిమాను చూశారు. అందులో అనేక పాత్రధారులు వచ్చిపోతున్నారు. అనేక సంఘటనలు జరిగిపోతున్నాయి. యుద్ధాలు జరిగి రక్తం ఏరులై ప్రవహిస్తోంది. వర్షం హోరున కురుస్తోంది. ఇళ్లను తగలబెడుతున్నారు. చివరకు కథానాయిక మరణిస్తుంది. ఇది సినిమా ఇతివృత్తం. ఇప్పుడు ఇద్దరూ ఒకే సినిమాను చూశారు, కానీ వారి దృక్పథంలో ఉన్న వ్యత్యాసం చూద్దాం.
జ్ఞానికి తెర జ్ఞానం ఉంది. అంటే సినిమా తాత్కాలికంగా తెర మీద ఆడే బొమ్మలే కానీ నిజం కాదని, వాటి వెనుక అధిష్టానంగా కదలని శాశ్వతమైన తెర ఉందనే అవగాహన ఉంది. సినిమాలో రక్తం ఏరులై ప్రవహించినా, వర్షము హోరున కురిసినా, అగ్ని ఇళ్లను దహించి వేసినా తెరకేమీ కాదని తెలుసు. కథానాయిక మరణించినా అది నిజం కాదని తెలుసు. ఆమె బాగా మరణించిందని అంటాడు. ఆమె బాగా మరణించిందని అంటాడు. అంటే మరణించినట్టుగా బాగా నటించింది అంటాడు. అతను కూడా సినిమాను చూసి ఆనందిస్తాడు. కానీ సినిమా నుంచి బయటకు రాగానే అందులోని సన్నివేశాలను మర్చిపోతాడు. అంటే జ్ఞానికి అద్వైత దృష్టి ఉంది, అతనికి తెరజ్ఞానం పోలేదు. ఇక అజ్ఞాని సినిమా చూసే ముందు కనపడిన ఖాళీ తెరను మర్చిపోతాడు. సినిమాలో మమేకం చెందుతాడు, నవ్వుతాడు, ఏడుస్తాడు, భయపడతాడు. నాయకుడిని ఎవరో చంపటానికి వెనుక నుండి వస్తుంటే, అయ్యో వెనక్కి తిరిగి చూడు, వాడు నిన్ను పొడుస్తాడు అని అర్చన అరుస్తాడు. ఇవన్నీ నిజం కాదు, కల్పితమని మర్చిపోతాడు. సినిమాకు అధిష్టానమైన తెరను మర్చిపోయి కల్పిత సంఘటనలతో, పాత్రలతో మమేకం చెందుతాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే అజ్ఞానికి అద్వైత దృష్టి లేదు, ద్వైత దృష్టి మాత్రమే ఉంది. అద్వైత దృష్టి అంటే ఏమిటి? ఇది అర్థమవ్వాలంటే వీటి గురించి తెలుసుకుందాం. ఆభరణాలు అనేకం, కానీ వాటి అధిష్టానం బంగారం. అలలు అనేకం, కానీ వాటి అధిష్టానం నీరు. కుర్చీ, బల్ల మొదలగు వస్తువులు అనేకం, కానీ వాటి అధిష్టానం చెక్క. అందువలన ఎవరైతే నామరూపాత్మకమైన వస్తువులను దాటి వాటి అధిష్టానాన్ని చూస్తారో అదే అద్వైత దృష్టి. అలా చూడగలిగిన వాడే జ్ఞాని. ఎవరైతే నామరూపాత్మకమైన వస్తువులను, జగత్తును చూసి అందులో మమేకం చెందుతారో అతనిది ద్వైత దృష్టి. అతను అజ్ఞాని, అతనే సంసారి. కాబట్టి జ్ఞానికి అద్వైత దృష్టి, అజ్ఞానికి ద్వైత దృష్టి ఉంటుంది. ఎక్కడ? ఒకే నామరూపాత్మకమైన జగత్తులో.